Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. పితృపక్షాలు మొదలయ్యాయి కదండి. మరి ఈ పితృపక్షాలలో చాలామంది ఇళ్ళల్లో చనిపోయిన పెద్దల వారి పేరిట బియ్యం ఇచ్చే ఆచారం అనేది ఉంటుంది. అయితే బియ్యం ఇయ్యడం అనేది కొంతమంది ఈ పితృపక్షాలలో ఏదో ఒక రోజు చూసుకొని పెట్టేసుకుంటారు. మరి కొంతమంది ఏమో పెత్తరమాస రోజే పెద్దల పేరిట బియ్యం ఇస్తారు. అయితే పెద్దలకు బియ్యం ఇచ్చే రోజు మాత్రం వాళ్లకు ఇష్టమైన వంటకాలు ఇళ్ళల్లో చేస్తారు. ముఖ్యంగా బిర్యానీ, మటన్, చికెన్, పూరి, మిర్చి బజ్జీ, పకోడీ, ఇలా వాళ్ళకు పెద్దవారికి అంటే చనిపోయిన పెద్దలకు ఏమేమి వంటకాలు ఇష్టమో ఆ వంటకాలన్నీ చేసి నైవేద్యంగా పెడుతుంటారు. అయితే వీటితో పాటు పెత్తరమాస రోజు కానీ పెద్దలకు బియ్యం ఇచ్చే రోజు కానీ కంపల్సరిగా చేసుకునే రెండు రెసిపీస్ ఉంటాయండి మా ఇళ్ళల్లో అయితే. మా ఇంట్లో అయితే పెత్తరమాస స్పెషల్ గారెలు చేస్తాము. దీనితో పాటు తీయటి బజ్జీలను కూడా. ఈ రెండు రెసిపీస్ మాత్రం కంపల్సరిగా ఆ రోజు చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. మరి పెత్తరమాస స్పెషల్ గారెలు ఎలా చేయాలో ముందుగా చూసేద్దాం పదండి.
గారెలు ప్రిపరేషన్కు ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి రెండు గిన్నెల నిండా మినపప్పును తీసుకుంటున్నాను. మీరు గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే కానీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ కోసం ఒక కొలత తీసుకోవాలి. మినపప్పు క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి నేను ఈ బౌల్ నిండా రెండు కప్పుల మినపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కప్పుతోటి మరొక కప్పు కందిపప్పు తీసుకోవాలి, మరొక కప్పు పెసరపప్పు తీసుకోవాలి, మరొక కప్పు శనగపప్పు తీసుకోవాలి. మినపప్పు మాత్రం రెండు కప్పులు తీసుకోవాలి, మిగతా పప్పులు మాత్రం వన్ వన్ కప్పు తీసుకోవాలండి. రెండు కప్పుల నిండా బియ్యం తీసుకోవాలి. రెండు కప్పుల మినపప్పు, రెండు కప్పుల బియ్యము, ఒక కప్పు కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇలా అన్ని పప్పులు బియ్యము వేసేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్గా పెత్తరమాస రోజు ఎక్కువ క్వాంటిటీలో గారెలు ప్రిపేర్ చేస్తాం కాబట్టి మేము బియ్యాన్ని పప్పులను ముందుగానే మిల్లుకు పట్టించుకొని టూ డేస్ ముందే చేసి పెట్టుకుంటాము. నేను మీకు చూపించడం కోసం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఇలా గ్రైండ్ చేస్తున్నానండి. అయితే ఇవన్నీ మిక్సీ పట్టేటప్పుడు చాలాసేపు మిక్సీ పడితేనే పౌడర్ అనేది చాలా సన్నగా వస్తుంది. వీలైనంత సన్నగా పట్టుకోవాలి, లేదంటే బరకగా ఉంటే జల్లించుకోండి. ఇలా ఫైన్ పౌడర్ను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. ఒక రెండు చెంచాల వరకు కారం పొడి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కరివేపాకును ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పిండిలో చక్కగా కలిసే విధంగా కలిపేసిన తర్వాత వేడివేడి నీళ్ళతో ఈ పిండిని తడుపుకోవాలండి. కొంచెం చేతులు కాలకుండా జాగ్రత్తగా నెమ్మదిగా ఇలా హాట్ వాటర్ తోటే పిండిని సాఫ్ట్గా తయారు చేసి పెట్టుకోవాలి. మనము అప్పాలకు పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. పిండి మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉంటే నూనె అస్సలు పీల్చకుండా వస్తుంది. ఇలా గట్టిగా తడుపుకున్న పిండి పైన కొంచెం ఆయిల్ వేసేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయడం వల్ల పిండి సాఫ్ట్గా తయారవుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత పిండిని మరొక టూ మినిట్స్ పాటు ఇలా చక్కగా పిసకండి. అప్పుడు పిండి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. తర్వాత పూరి కంటే చాలా తక్కువ సైజులో మీరు చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత పూరీ ప్రెస్ ఉంటుంది కదండి, ఆ పూరీ ప్రెస్ని తీసుకొని రెండు పాలిథిన్ పేపర్లు పెట్టేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మీకు నచ్చిన సైజుల్లో గారెల్లాగా వత్తుకోవాలి. మధ్యలో ఖచ్చితంగా హోల్ పెట్టుకోవాలి. అలా హోల్ పెట్టడం వల్ల గారెలు లోపల వైపు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, గారెలను సన్నగా కాకుండా కొంచెం మందంగానే వత్తుకోవాలి. అలా అయితేనే ఆయిల్లో వేసిన వెంటనే అవి చక్కగా పూరిలాగా పొంగుతాయి. ఇలాగే మిగతా పిండిని కూడా గారెల్లాగా చేసుకొని ఒక పాలిథిన్ పేపర్ పైన వేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హై ఫ్లేమ్లో చాలా వేడెక్కిన తర్వాతనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో పట్టినన్ని గారెలు వేసేసి రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఈ గారెలకు ఆయిల్ అస్సలు పీల్చుకోదండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అసలు ఆయిల్ ఏర్పడనే ఏర్పడదు డీప్ ఫ్రై అయిన తర్వాత. అంతేకాదండి, ఫ్రై అవ్వడం కూడా చాలా త్వరగా అయిపోతాయి. మనం పూరీలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎంత టైం పడుతుందో అంతే టైం పడుతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ గారెలు రెడీ అయిపోయాయి. ఈ గారెలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పచ్చు. చూసారు కదా ఎంత చక్కగా పొంగినాయో, పూరీలు ఎలా పొంగుతాయో అలాగే పొంగుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి పెత్తరమాస స్పెషల్ గారెలు. మేమైతే ఖచ్చితంగా పెత్తరమాస రోజు మాత్రమే ఈ గారెలను వీటితో పాటు కొన్ని పిండి వంటలు చేసి కూడా పెద్దవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఆల్రెడీ మన ఛానల్లో పెత్తరమాస రోజు ఎలా జరుపుకుంటారో కూడా ఆ వీడియో కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఇప్పుడు గౌషన్ గారెలను ఎలా చేయాలో చూసేద్దాం. ఈ గౌషన్ గారెలను కొన్ని ప్రాంతాలలో బేసన్ పూరీలు, స్టఫ్డ్ పూరీలు ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. కానీ మా ఇంట్లో అయితే వీటిని నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు గౌషన్ గారెలు అని పిలుస్తారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మైల్డ్ స్పైసీగా ఉండడం వల్ల చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా గౌషన్ గారెలను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. పైన క్రిస్పీగా రావడం కోసం పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలిపేయండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా చపాతీ పూరికి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసి మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు స్టఫింగ్ కోసం మరొక బౌల్లోకి ఏ కప్పుతోటి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల శనగపిండిని తీసుకోవాలి.
తర్వాత రెండు చెంచాల కారం పొడిని వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అన్నీ పూర్తిగా పిండిలో కలిసేలా కలిపేయండి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొంచెము, కొద్దిగంత కొత్తిమీర తురుము, ఇంకా ఇష్టం ఉంటే దీంట్లో పుదీనా వేసుకున్నా బాగుంటుందండి. కానీ మా ఇంట్లో మా పాపకి ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి పుదీనాను స్కిప్ చేశాను. వీటన్నిటిని పిండిలో కలిసేలా కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఈ స్టఫింగ్ అనేది కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. మనం గోధుమ పిండి ప్రిపేర్ చేసిన దానికన్నా ఈ స్టఫింగ్ ఇంకా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసి మనము టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దానిపైన క్యాప్ని తీసేసి పిండిని ఒకసారి నీట్ చేసుకోండి. జస్ట్ ఒక వన్ మినిట్ పాటు నీట్ చేసిన తర్వాత మనము రెగ్యులర్గా పూరికి ఎంత పిండిని తీసుకుంటామో అంత పిండిని ఇలా రౌండ్గా చేసుకొని శనగపిండి స్టఫింగ్ ఉంది కదండి, ఆ శనగపిండి స్టఫింగ్ను మనం పైన తీసుకున్న గోధుమ పిండి కన్నా కొంచెం తక్కువగా తీసుకోండి. దీనిని ఈ మధ్యలో స్టఫింగ్లా పెట్టేసుకోవాలి. మనము రెగ్యులర్గా బొబ్బట్లు చేస్తాం చూడండి, ఆ స్టైల్లో చేసుకోవాలి. ఇలా లోపల పెట్టిన స్టఫింగ్ బయటకు రాకుండా కంప్లీట్గా గోధుమ పిండితో కవర్ చేసుకొని మళ్ళీ రౌండ్ బాల్లా చుట్టేసి కొద్దిగా ప్రెస్ చేయండి. ఇలాంటివన్నీ ఒకేసారి చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక పది పదిహేను ప్లేట్లో ముందుగానే ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఎవరి హెల్ప్ లేకుండా మనకు మనమే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. కాబట్టి ముందుగానే ఇలాంటివి ఒక పది పన్నెండు అలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. అవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత పూరీ ప్రెస్ ఉంటుంది కదా, ఆ పూరీల ప్రెస్లో ఇలా రెండు పాలిథిన్ పేపర్లను వేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. మనం రెగ్యులర్గా పూరీలను ఎలా వత్తుకుంటామో అలాగే ఆ మధ్యలో పెట్టేసుకొని కొద్దిగా ప్రెస్ చేయండి. ఇవి మరీ సన్నగా ఉండద్దు, కొంచెం మందంగా ఉంటేనే ఈ స్టఫింగ్ పూరీలు బాగుంటాయి. ఇలా అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన పరుచుకోండి. అలా అయితే మనకు డీప్ ఫ్రై చేసేటప్పుడు విడివిడిగా ఉంటుంది, అతుక్కోకుండా సపరేట్గా వస్తాయి. ఇలా ఒక పది పదిహేను అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన వేసిన తర్వాతనే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా వేడెక్కిన తర్వాత మంటను మాత్రం మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకున్న తర్వాతనే ఒక్కొక్క పూరిని వేసి మంచిగా పైకి పొంగిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత రెండు వైపులా మంచి కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఇదే మాదిరిగా మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని గౌషన్ గారెలను వన్ బై వన్ ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేయండి. అంతేనండి, గౌషన్ గారెలు రెడీ అయిపోయాయి. ఈ గౌషన్ గారెలను ఎటైనా ట్రావెలింగ్ టైంలో జర్నీ చేసేటప్పుడు తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. సైడ్ డిష్ ఏమీ లేకుండా ఇలాగే తింటేనే బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కొద్దిగా స్పైసీగా ఉండడం వలన ఇంకా ఇంకా తినాలనిపించే అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఈ గౌషన్ గారెలు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇవి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన మా ఇంట్లో రెగ్యులర్గా చేసే ఈ గౌషన్ గారెల రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.